ఖమ్మంలో నిర్వహించిన జాబ్ మేళాకు అనూహ్య స్పందన లభించింది. సుమారు పదివేల మంది అభ్యర్థులు ఈ జాబ్ మేళాకు హాజరయ్యారు. జిల్లా యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో సర్దార్ పటేల్ స్టేడియంలో ఈ మెగా జాబ్ మేళా నిర్వహించారు. అరవై ఐదు కంపెనీలతో ఐదు వేల జాబ్లకు ఇంటర్వ్యూలు నిర్వహించారు. ఎంపికైన అభ్యర్థులకు అక్కడికక్కడే నియామక పత్రాలను అందజేశారు. ఏడు వేల మందికి పైగా అభ్యర్థులు ఈ జాబ్ మేళాకు ముందుగానే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు అధికారులు తెలిపారు.
సర్వీసుల శాఖ తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఒక మెగా జాబ్ మేళా ఖమ్మంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గాను అరవై ఐదు పైగా కంపెనీలు ఐదు వేల పైచిలకు ఉద్యోగాల కల్పన కోసం ఇది ఏర్పాటు చేయడం జరిగింది. దీనికోసం మేము ఉపాధి కల్పన శాఖ, యువజన సర్వీసుల శాఖ, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో గత వారం రోజులుగా అనేక సోషల్ మీడియా అంటే ఫేస్బుక్లో, ట్విట్టర్లో, మన డిస్టిక్ వెబ్సైట్లో ఈ గూగుల్ లింక్ను షేర్ చేయడం జరిగిందండి. అదేవిధంగా మా ఎంప్లాయ్మెంట్ ఆఫీస్లో కూడా గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసుకున్న ఒక పదివేల మంది డేటాకు కూడా మేము మెసేజ్లు పంపించాం అనమాట. ఈరోజు జాబ్ మేళా ఉంది, మీరు ఇక్కడ ఇది వినియోగం చేసుకోండి అని. సో ఈరోజు ఇక్కడికి మనకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్సే పొద్దుటి వరకే డెబ్బై ఐదు వందలు అయ్యాయండి. స్పాట్ రిజిస్ట్రేషన్లో ఒక fifteen hundred to two thousand అవుతున్నాయి. అంటే more than ten thousand members ఈరోజు ఖమ్మంలో జరిగే జాబ్ మేళాకు నిరుద్యోగులు హాజరయ్యారు. సో నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నా, అన్ని మంచి కంపెనీలు ఉన్నాయి, మీకు కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉంటే నలభై వేలు ఇచ్చే కంపెనీలు కూడా ఒక ఐదు యాభై పోస్టుల వరకు ఉన్నాయి. పది పదిహేను వేల నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఖమ్మం లోకల్లో కూడా ఒక ఐదు వందల పోస్టులు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ జాబ్ మేళాన్ని సద్వినియోగం చేసుకొని ఖచ్చితంగా ఏదో ఒక ఉద్యోగంతో బయటకు వెళ్ళండి. వచ్చిన తర్వాత కూడా మీరు ఇక్కడితో ఆగకండి. ఎప్పుడైతే మనము మన ప్రతిభను నిరూపించుకొని ఇంకా పైకి పైకి వెళ్ళాలి తప్ప వచ్చిన దాంతో సాటిస్ఫై ఆగకూడదు. మీరు నైపుణ్యాలు పెంచుకుంటూ శిక్షణలో ఇంకా చేసుకుంటుంటే మీరు చాలా మంచి పొజిషన్కి వెళ్తారు, మీకు చాలా మంచి లైఫ్ ఉంటుంది.